రైకూరు గ్రామంలో వీధి దీపాల కొరకు రిలే నిరాహార దీక్ష చేపట్టిన కుర్బాస్యం ఎక్స్ ఎంపీటీసీ అంబేద్కర్ సంఘ అధ్యక్షులు. రాయకూరు తమ గ్రామంలో గత 4 నెలల నుండి వీధి దీపాల సమస్యను గ్రామ పంచాయతీ సెక్రటరీకి, స్పెషల్ ఆఫీసర్కి ఎన్నోసార్లు సమస్య దృష్టికి తీసుకెళ్లాం. అయినా కూడా సమస్యను ఆఫీసర్లు పట్టించుకోవడం లేదని నిరాహార దీక్షకు కూర్చున్నారని, సమస్య పూర్తి అయితేనే దీక్ష విరమిస్తానని అన్నారు.
అరే ఉండను, నువ్వు పెట్టు, అలా పెట్టు, లేని వాళ్ళకి పెట్టు.
ఆ బోర్డు కూడా కవర్ కావాలి.
వస్తున్నా సార్, వస్తున్నా. ఇంకా ఎవరన్నా చేసేటోళ్ళు ఉంటాయి.
సత్య ఇద్దరు చేయండి కదా, సత్యం
ఏమున్నది?
ఏమున్నది? ఇద్దరు చేయండి.
ఇక్కడికి వెళ్ళి దిగు.
అక్కడికి వెళ్ళి తీసిందండి.
చేసి పూజ ఎవరైతే చేస్తున్నారో
అది ఇది ఒకటి తీయాలి, అది ఒకటి వస్తున్నది అంతా.
ఒక ఫోటో తీయు, మొత్తం వీడియోనే నడుస్తున్నది. చాందు నిలబడు. దుర్గ మండలము, రాయకూరు గ్రామము. మా గ్రామంలో గత 4-5 నెలల నుండి
ఈ సమస్య ఏముంది సార్ మా ఊర్లో ఏంటంటే మాకు ఈ రాయకూర ఒక 4 నెలల నుంచి కరెంట్ లేదు. ఒకటి లైన్ ఒకటి మట్టుకు డైరెక్ట్ లైన్ ఒకటి కనిపిస్తుంది. ఊర్లో అన్ని చీకట్లు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మనకు చీకట్ల పాము గరిచినా ఏం గరిచినా పోతందుకు భయం అవుతుంది. కాబట్టి ఒక ఆమెకు పాము గరిచినా ఆమెకు 5 ఏళ్ళు 7 ఏళ్ళు ఖర్చు పెట్టినా కానీ ఆమెకు ఏం రూపాయి కూడా చెందలేదు.
లక్షలు
తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు చేసే రాజకీయం ఎక్కువ అయిపోయింది. అందుకోసం మా గురించి, మా రాయకూరు గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఈ కలెక్టర్ గారి దృష్టికి, మా సీఎం గారి దృష్టికి, మా ఎమ్మెల్యే గారి దృష్టికి, ఈ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగలు, అక్కడికి వెళ్ళి ఇక్కడ దొంగలు వెళ్ళిపోతూ ఉంటారు.
తీసుకుపోయి మాకు
కానీ మేము మట్టుకు ఊర్లో చచ్చిపోవడం అవుతున్నది. కాబట్టి ఈ దృష్టిని కరెక్ట్గా తీసుకొని వాళ్ళ మీద చర్య తీసుకొని మా ఊర్లో ఒక్కొక్క బల్బు, ఒక్కొక్క కాంబుకు బల్బు కనిపించకపోతే ఆ సస్పెండ్ చేయండి సెక్రటరీ గారికి కానీ, ఈ కార్బర్ కానీ, ఓళ్ళకి కానీ.
వీధి లైట్లు పెట్టాలి,
ఇంకోటి మా ఊర్లో చేసే పని గ్రామ పంచాయతీ, ఈడ ఉన్న గడ్డి బిడ్డి అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాము గరిచి ఆమెకు గడ్డి తీయతానికి వస్తుంది, ఆమెకు పాము గరిచింది అనుకో ఆమె చచ్చిపోతుంది, ఆమె పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది. అందుకోసం కూడా నేను చెప్తున్నా, దయచేసి మీరు ఒక కలెక్టర్ దృష్టికి ఒకటి, ఈ మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పండి, మేము దుంకేటోళ్ళం కాము, మాకు ఏం లేదు, కానీ మా ఊరు బాగుండాలని చెప్తున్నా.
న్యాయం జరగాల, మాకు న్యాయం జరగాలి.
దయచేసి మీ ఈటీవీ ఛానల్కి దయచేసి చెప్తున్నా, అంతవరకే.
మన జన.